ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా యొక్క చిన్న సాక్ష్యం అండి, రెండో సాక్ష్యం. నేను ఇరవై ఏడు సంవత్సరాలకి నేను దేవుణ్ణి తెలుసుకున్నానండి. అయితే అంతవరకు నేను పూజలు చేసే వ్యక్తినండి. చాలాసార్లు దేవుడు అంటే నాకు ఇష్టం ఉండేది, కానీ ఏనాడు కూడా నేను భగవంతుని స్వయంగా ఆరాధించలేదండి. అయితే నాకు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత పెళ్ళి, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఒక నెల రోజులు ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు వచ్చాయండి. ఆ సమయంలో నాకు ఎవరు సహాయం లేరండి, ఒంటరి వాడిని అయిపోయాను. అటువంటి సమయంలో నాకు దేవాది దేవుడు నువ్వు తప్పులు చేస్తున్నావని నా హృదయం నుంచి ఆయన ఒక స్వరం వినపడిందండి. వినపడిన తర్వాత నుంచి నేను యేసు అనే నామాన్ని ఇష్టపడ్డాను. ఇష్టపడ్డ తర్వాత ఒకరోజు నేను సన్నిధికి వెళ్ళినప్పుడు తెలియకుండా నేను రక్షణ తీసుకోవాలని వెళ్ళానండి. నా నాకు దేవుడు ఎంతో అనుకోకుండానే, నేను ఈ ప్లాన్ వేసుకోకుండానే, రక్షణ అంటే తెలియకుండానే నేను నాకు రక్షణ కావాలి నాకు సేవకుడు ప్రార్థన చేస్తుంటే నాకు రక్షణ కావాలని వెళ్ళానండి. నేను నెల నెల రోజులు ఇలా బాధపడిన తర్వాత నాకు మహా మహాగణుడు దేవుడు యేసుక్రీస్తు వారు ఆయన కృప చొప్పున నాకు రక్షణ ఇచ్చారండి. రక్షణతో ఉచితంగా పొందుకున్నాను నేను. ఈ రక్షణ వెనక ఎవరు ఎటువంటి ప్రభావంతో లేదండి. నిజంగా యథార్థంగా ఆయన ఇష్టపడి మనం రక్షణ తీసుకుని ఈ ప్రపంచం ముందు మన కోసం ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారు, మన కోసం చనిపోయినవాడు, మనకు స్నేహితుడి, మన తోడుగా ఉండేవాడు ఆయన మాత్రమేనండి. ఆయనకి ఎంతో నేను కృతజ్ఞుడైనానండి. నా ప్రాణం పోయేంత వరకు ఆయనకి ఆయన పనికి పూనుకున్నానండి. ఆయన పని కోసమే ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ రక్షణ మాత్రం ఆలస్యం చేయొద్దండి. రక్షణ ఎంతో గొప్పది. రక్షణ తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం రావడం, ఆ తర్వాత ఎన్నో అనుభవాలు మనకి ఎదురవుతాయి, ఎన్నో శోధనలు ఎదురవుతాయి. మనకి ఈ లోకంలో కష్టాలు రావచ్చు, కానీ మన పరలోకంలో నిత్యం ఆయనతో ఉంటామండి. పరలోకం అనేది ఒక అబద్ధం అని అనుకోండి, అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం కాదండి, నిజం. పరలోకం ఉంది. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మకి ఆ దేవు దేవుని దగ్గరికి వెళ్ళడం, ఆ పరలోకంలో ఉండడం అన్నీ ఉన్నాయండి, ఖచ్చితంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి రక్షణ మాత్రం మీరు నిర్లక్ష్యం చేయొద్దండి. రక్షణ తీసుకోకపోతే మనం చాలా ఇబ్బంది పడాలండి. రక్షణ తీసుకుని తప్పులు చేసినా కూడా అది మంచి ప్రవర్తన కాదండి. యేసుక్రీస్తు వారికి మనస్ఫూర్తిగా నేను నీ పట్ల నువ్వు చెప్పినట్లు బ్రతుకుతాను తండ్రి అని మన సొంత చిత్తం, మన సొంత ఆలోచనలను వదులుకునండి. ఆయనకి మొదటి స్థానం ఇచ్చినప్పుడు ఆయన మురిసిపోయి మనకి ఎంతో సహాయం చేస్తారండి. ఈ లోక జ్ఞానం కన్నా గొప్ప జ్ఞానం యేసుక్రీస్తు వారి దగ్గర ఉందండి. ఆ జ్ఞానం వల్లే ఆయన అంటే నాకు ఎంతో ఇష్టం వచ్చిందండి. ఒక పరిశుద్ధుడు, ఒక రక్షకుడు, ఏ విషయంలో చూసినా ఒక గురువు, ఒక స్నేహితుడు, ఆదరణ. ఒంటరిగా ఉన్నప్పుడు మన బాధల్లో పాలు పంచుకోవడం, మన ఆకలి తీర్చడంలో చాలా ప్రేమ పొందానండి. ఆ ప్రేమ ఇప్పుడు అందరికీ పంచుతున్నాను. దయచేసి రక్షణ అయితే మీరు నిర్లక్ష్యం చేయొద్దండి. చాలా గొప్ప రక్షణ. ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎంతో ధన్యులండి. ఈ రోజు నేను మనశ్శాంతిగా నిద్రపోగలుగుతున్నానంటే ఆయన కృపే. ఒకనాడు నిద్రమాతలు కూడా నేను మింగి నిద్ర పట్టక ఎన్నో ఇబ్బందులు పడ్డానండి. నేను నిద్ర పట్టడానికి ఎన్నో పిచ్చి పిచ్చి వేషాలు వేశానండి. దయచేసి ఇటువంటివి మీరు చేయొద్దని దయచేసి మీరు రక్షణ ఆలో ఆలస్యం చేయొద్దని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. యేసుక్రీస్తు వారికి ఉన్న మనసు ఏ ఒక్కరికి లేదండి. ఆయన మన నుంచి ఏమి ఆశించడు. ఆయన ఇష్టపడితే చాలండి, నన్ను ఆయన చూసుకుంటాడు. మనకి తెలివినిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, ఈ లోకంలో గౌరవాన్ని ఇస్తాడు అండి. ఎన్నో విషయాల నుంచి నన్ను విముక్తం చేశాడు ఆయన. ఈ రోజుని ఒక పరిశుద్ధుల సంఘంలో నిలబెట్టి ఆయనతో ఆయన్ని ఆరాధించుకున్నట్లు చేశాడండి. సర్వశక్తి కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన ప్రేమ పొందండి. నేను ఆయన వాక్యాన్ని ప్రతినిత్యం చదువుకొని ధ్యానించుకుని ఎంతో ఆనందం పొందుతున్నాను. ఒక్కొక్కసారి వాక్యం చదివినప్పుడు ఎంతో ఆనందం తన్మయం చెందుతాను. ఎవరన్నా పక్కన ఉంటే మన వాక్యం చెప్దాం అనిపిస్తుందండి. అంత అనుభవాలు ఉన్నాయండి అందులో. అది అది పరిశుద్ధ గ్రంథం బైబిలేనండి. కొత్త నిబంధన చదివిన ప్రతి ఒక్కరు కూడా కొత్త నిబంధనలు ఆయన ప్రేమ, ఆయన రాకడ, ఆయన మన కోసం ఆయన ఏం చేశాడో అన్నీ తెలుస్తాయి మీకు. ఆయన మన కోసం ఎన్ని వదులుకుని భూమి మీదకి వచ్చాడు, మీకు అన్నీ అర్థమవుతాయండి. ప్రతి ఒక్కరు కనీసం రోజుకు ఒక రెండు అధ్యాయాలు చదవండి. ప్రతి ఒక్కరు కూడా చదివింది ధ్యానం మననం చేసుకొని అర్థం చేసుకొని, తెలియకపోతే మీ సేవకులను అడగండి. అపార్థం చేసుకోవద్దు. బైబిల్ మాత్రం నిత్యమైనది, సత్యమైనది, సత్యమైన వాక్యం అండి అది. ఎంతో గొప్ప వాక్యం బైబిల్. దయచేసి అందరూ దేవుడు రక్షణ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రభు పేరిట మీ యొక్క కుటుంబాలన్నీ కూడా దేవుని దేవుని ప్రేమ పొందుకోవాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా.